Forty one point three four అని చెప్పిన ఆయన కూడా మేడము ఫార్టీ వన్ వేసారనమాట. వద్దన్న అమౌంట్ వద్దులే అన్న, లేదు వద్దన్న, వద్దు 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 వద్దన్న.
కస్టమర్లతో పది పైసలు కూడా గొడవపడే నేను ఇతనికి డబ్బులే వద్దని చెప్పా. ఎందుకో తెలుసా? మొత్తం చూడండి తెలుస్తుంది.
Hi guys, good morning, welcome to my channel. This is Abdul Salam. మీరు చూస్తున్నారు Mr S M S Official. అబ్బా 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 పొద్దు పొద్దున చూడండి, ముందు చూస్తుంటే పిచ్చికాయలు అయితే వణుకుతున్నాను. అవి ఏదైతే అదైంది, పొద్దు పొద్దునే ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను ఊబర్లోన, పది కిలోమీటర్ రైడ్. అందుకని నూట పదకొండు రూపాయలు అయితే చూపించాడు మనకు ఊబర్ మావయ్య. Welcome to day two. నిన్న చూశారు కదా ఎర్నింగ్స్, నిన్న చాలా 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 వెయిటింగ్ టైం అయితే ఉందబ్బా నాకు. ఈరోజు ఎట్లా గడుస్తుందో చూద్దాం మరి. ఇంకా ఇదేంద్రా నాయన ఇంత దూరం వచ్చింది ట్రాఫిక్ ఈరోజు. ఓడోమీటర్ చూసుకుంటే six double zero ninety one అయితే అయింది. చూద్దాం సాయంత్రం వరకు బండి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతుంది, అలాగే ఎంత పెట్రోల్ అయిపోతుంది అని చెప్పేసి. ఈరోజు చూడండి పొద్దు పొద్దున్నే పెట్రోల్ అయితే కొట్టుకుంటుంది బండిది. కాకపోతే రైడ్ యాక్సెప్ట్ చేసుకుని చాలాసేపు అయింది. నేను పైన ఉన్నప్పుడే, నేను రూమ్లో ఉన్నప్పుడే రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. అందుకోసమే ఇంకా ఈ రైడ్ కంప్లీట్ అయినాకైతే పెట్రోల్ కొట్టిద్దామని చెప్పేసి చక్కగా వచ్చేసిన. లేకపోతే పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ కస్టమర్ అంతసేపు ఆగరు కదా, అందుకోసమే తొందర తొందర అయితే పోతున్నా. అందులో ఈ ట్రాఫిక్ ఒకటిరా నాయన, మనిషికి ఎండ తగులుతుంటే చాలా హాయి అయితే అనిపిస్తుంది ఈ చలిలో. టైం ఎయిట్ ట్వంటీ సిక్స్ అయితే అయింది చూడండి. ఇప్పుడు కూడా చలి ఇంకా వాంచుతుంది. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసే చూడండి. బండి ఆపగానే ఫస్ట్ ట్రిప్ ఏ అయితే జీరో చేసుకోవాలి నేను. ట్రిప్ ఏ అయితే జీరో అయిపోయింది. ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది పికప్కి ఇక్కడ. హలో, ఊబర్ నుంచి కాల్ చేస్తున్నా అండి.
ఆ, వస్తున్నానండి.
గౌతమ్ గౌతమ్ స్కూల్ ముందున్నా చూడండి.
వచ్చారా? రైట్, వస్తున్నా.
ఇక్కడ చూడండి ఎయిట్ ట్వంటీ ఎయిట్కి అయితే I have arrived అని పెట్టాను మెసేజ్. కాల్ కూడా చేసిన వచ్చిన అని చెప్పేసి వస్తా అని చెప్పారు. ఇప్పుడు టైం చూడండి ఎయిట్ థర్టీ సిక్స్ అయింది. ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తూనే ఉన్నాను నేను. వన్ డబల్ సిక్స్ ఫోర్ ఎక్కండి. మన ట్రిప్ వచ్చేసి పదకొండు కిలోమీటర్లు ఇరవై ఐదు నిమిషాలు అంట. పో పెద్దగానే ఉంది. అమ్మ బాబోయ్, మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ఇదేంది వర్త వర్త్ కాదా రైడ్ ఇది? పో ట్వంటీ సిక్స్ మినిట్స్ చూపిస్తుంది అబ్బా మనకి పది కిలోమీటర్లు. ఎందుకులే కానీ మొత్తానికి చూడండి అబ్బా, మనకు పదకొండు కిలోమీటర్ల రైడ్కి గాను నూట పదమూడు రూపాయల యాభై తొమ్మిది పైసలు అయితే ఇచ్చాడు మనకు ఊబర్ మావయ్య. ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. Waiting for next ride. Forty one point three four forty one point three four అని చెప్పిన ఆయన కూడా మేడము ఫార్టీ వన్ వేసారనమాట. ఆల్రెడీ ఇంకో ట్రిప్ కూడా యాక్సెప్ట్ చేసుకున్నాను నేను వచ్చేటప్పుడే. జస్ట్ టూ ఫిఫ్టీ మీటర్స్ అయితే పికప్ ఉంది. అన్న రాము, ఓటీపీ చెప్పండి.
One four one nine.
One four one nine. ఎక్కండి. Himayat Nagar sixty four point sixty four.
Thirty five rupees. Okay అండి, thank you. Eight six four two. కొంచెం వాడిని బండి తిప్పుతా, ఎక్కండి. బాబా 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 చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది మన హుసేన్ సాగర్. కానీ స్మెల్ మాత్రం ఘోరంగా ఉందబ్బా ఇక్కడ. వా వాటర్ ఫౌంటైన్ చూడండి ముందు. Sixty four point three zero అయిపోయిందా? ఓకే అండి, thank you. అబ్బా మన Rapido అకౌంట్ అయితే ఓపెన్ అయింది చూడండి. Rapido అయితే ఆన్ చేసుకుంటున్నాను నేను. ఈరోజు స్టార్ట్ చేసినప్పటి నుంచి పెట్రోల్ అయితే కొట్టుకుంటూనే ఉంది కదా, అందుకోసం పెట్రోల్ అయితే తెప్పించుకుందామని వచ్చేసా. అబ్బా అన్న నార్మలా పవరా? నార్మలే. పెట్రోల్ ప్రైస్ వచ్చేసి one zero seven point four six అయితే ఉంది, కానీ మనం వేయించేది ఫోర్ నైంటీ ఫైవ్ అన్న. Four ninety five
Four ninety
okay అన్న. బాబా బాబా ఏందన్న అంత ఫాస్ట్ వస్తుంది అది? అన్న క్యూఆర్ ఇవ్వండి అన్న. అయిపోయింది four ninety five. Finally petrol filling అయితే అయిపోయింది అబ్బా. ఇదేంటి రెండు పాయింట్లు చూపిస్తుంది ఈరోజు? మూడు పాయింట్లు వచ్చినాయి లేండి. ఫస్ట్ ట్రిప్ బి అయితే జీరో చేసుకుందాం. టూ సిక్స్టీ ఫైవ్ తిరిగింది. ట్రిప్ బి అయితే జీరో చేసుకున్నా, పెట్రోల్ వేయించుకున్నా కాబట్టి. ఈసారి చూద్దాం ఎంత వస్తుందో మనకు రేంజ్. Rapido చూడండి, జీరో కమిషన్ ప్లాన్ అయితే యాక్టివేట్ చేసుకుంటున్నాను నేను. వితౌట్ ప్లాన్ Rapido చేసినాం అనుకోండి, ఇంకా అమౌంట్ చూసి చచ్చిపోతాం మనం అయితే. <laughs> అంతగానం కమిషన్ అయితే కట్ చేసుకుంటాడు. యూపీఐ అబ్బా, మనకి యూపీఐ ఎక్కడ ఉంది? ఇది wallet your subscription purchased, you have successfully bought a subscription అంట. నూట తొమ్మిది నూట ఇరవై తొమ్మిది రూపాయలు తీసుకున్నా, అందుకు గాను మనము పదహైదు వందలు అయితే సంపాదించుకోవచ్చు. మనకు ఫైవ్ డేస్ అయితే లిమిట్ ఉంటుంది, ఫైవ్ డేస్ అయితే ఎక్స్పైరీ ఉంటుంది మనకు. ఆ ఐదు రోజుల్లోపు పదహైదు వందలు అయితే చేసుకోవాలి, లేదంటే ఆ ప్లాన్ ఎక్స్పైరీ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఆన్ చేసుకుందాం Rapido.
Uber and Rapido రెండు అయితే ఆన్ చేసి పెట్టుకున్నా కదా. ఊబర్లో అయితే ఒక మంచి రైడ్ అయితే వచ్చింది. నైన్ ఫిఫ్టీ మీటర్స్ పికప్ అయితే ఉంది, eight point five kilometres drop అయితే ఉంది. అందుకు గాను నైంటీ రూపీస్ అయితే చూపించాడు మన ఊబర్ మామయ్య. ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి యాక్సెప్ట్ చేసుకున్నా. ఇంకా వదలమనుకోండి మొత్తం మాదాపూర్ వెళ్ళి వస్తాం అనుకో. అబ్బా సిగ్నల్ అయితే ఓపెన్ అయిందిరా నాయన, జమ్మని కొట్టేద్దాం బండి ముందుకి. Seven three eight nine ఎక్కండి, కొంచెం దిగండి, బండి స్టార్ట్ కావట్లేదు, కొంచెం దొబ్బుకొని స్టార్ట్ చేద్దాం. కొంచెం దొబ్బి స్టార్ట్ చేస్తాను బండి. మొత్తానికైతే కోటికి వచ్చేసాం చూడండి అబ్బా మనం. ట్రాఫిక్ అయితే ఏం లేదు. మార్నింగ్ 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 అనేది అండి టైం అయితే పదకొండు అయింది ప్రజెంట్. ట్రాఫిక్ అయితే చాలా చాలా తక్కువ ఉంది చూడండి. ఎన్ని సిగ్నల్ ఉన్నాయరా స్వామి.
ఇది చూడండి అబ్బా, సిగ్నల్ పడిన తర్వాత కూడా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. చూడండి ఎక్కడి నుంచి తిరిగిపోతున్నాను నేను.
లోపలికి వెళ్ళాలా? ఎక్కడ ఆపాలండి? ఫైనల్ మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి అబ్బా. ఎయిటీ నైన్ రూపీస్ ప్రమోషన్ ఎంత? సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్, మొత్తానికి ninety five point two nine అంట మన రైడ్. Eighty nine. Okay అండి. ప్రజెంట్ కోటి విమెన్స్ కాలేజ్ దగ్గర అయితే ఉన్నాను నేను. అయిపోయింది trip, waiting for next ride. వస్తుందా రాదా? వస్తుంది అనుకుంటాను నేనైతే. రైడ్ పోయింది అందరూ కొంపతీసి వచ్చిందండి, పక్కా వచ్చి ఉంటుంది. చెప్పే కదా పక్కా వచ్చి ఉంటుందని. గురుజేలి అంట ఈ అమ్మాయి ఈరోజు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఓన్లీ అమ్మాయిలు మాత్రమే ఎక్కుతున్నారు, ఎందుకో మళ్ళీ అసలు. ఒకే ఒక రైడ్ జెంట్స్ది, ఇంకా మిగతా అంతా లేడీస్ రైడ్లో ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను నేను. మన రైడ్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది చూడండి. అందుకు గాను ట్వంటీ వన్ మినిట్స్ అయితే చూపిస్తుంది. లొకేషన్ వచ్చేసి సోమాజిగూడ యశోద హాస్పిటల్ దగ్గర అయితే కనిపిస్తుంది నాకు. ఊరి అమ్మ ఎవడు పడితే ఆడ ఆపడమైంది రథ. ఈయనమ్మ ఇండికేటర్ లేదు, నా వంకాయ లేదు. మన లొకేషన్కి అయితే వచ్చేసినాం చూడండి దగ్గరికి. లెఫ్ట్లో మీకు కనిపించేది యశోద హాస్పిటల్. కొంచెం ముందుకెళ్తే మన డెస్టినేషన్ అనమాట. కస్టమర్ని దింపేద్దాం. నెక్స్ట్ రైడ్ ఎక్కడికి వస్తుందో మళ్ళీ మనకి. క్యూఆర్ यहाँ पे eighty three point one two. Okay thank you G. ఆగా మొత్తానికి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది guys. Waiting for next ride. ఒక పార్సల్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా చూడండి.
జీరో పాయింట్ టూ అంటే టూ ఫిఫ్టీ మీటర్స్ పికప్ అయితే ఉంది, టెన్ కిలోమీటర్స్ డ్రాప్ ఉంది. అందుకు గాను నూట రెండు రూపాయలు అయితే చూపించాడు ఊబర్ మావయ్య. యాక్సెప్ట్ చేసుకున్నాక గుర్తొచ్చింది నాకైతే కమిషన్ కట్ అవుతుందని చెప్పేసి. పద్దెనిమిది రూపాయలు అయితే బొక్క పడతాయి అనమాట. ఇంకా మొత్తానికి ఎనభై రూపాయలైనా వస్తాయని చెప్పేసి ధైర్యం చేసి ముందుకెళ్తున్నా. అంతే కదా, ఇంక మనం చేసేది ఏముంది. మొత్తానికి పికప్ లొకేషన్కి వచ్చా చూడండి, ప్రిన్స్ ఫార్మా అంట, ఇక్కడ కింద అయితే ఉంది ముందు. అమ్మ బాబోయ్, ఫైనల్ చూడండి మన పార్సల్ వచ్చేసింది. పికప్ అయితే చేసుకున్నాం. డ్రాప్ లొకేషన్ ఎక్కడ ఉంది? Jubilee bus stand, Jubilee bus stand back side అయితే ఉన్నట్టుంది. నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అంట గైస్ మన లొకేషన్ వచ్చేసి. ఓకే, ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి మనం. నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ ఏదైనా Rapido రైడ్ పడింది అనుకోండి, దాన్ని కూడా యాక్సెస్ చేసుకొని రెండైతే కంప్లీట్ చేద్దాం. ఈరోజు పొద్దు నుంచి ఎక్కడా ట్రాఫిక్ తగలేదు నాకు. ఫైనల్లీ రసూల్పురా ప్యారడైజ్ మధ్యలో తగిలింది చూడండి. అరే అంకల్ అక్కడ తిప్పే అతను అంకల్ ఇక్కడ తిప్పిండు బండి. వెనక బస్సు. ఇంతగానో ట్రాఫిక్ ఉంది ఏంద్రా నాయన ఇలా. మళ్ళీ ప్రతి సిగ్నల్కి ఒక ఫ్లేవర్ ఉంటుంది, అయినా కూడా చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉందో. ఇక్కడే ఒక ఫైవ్ మినిట్స్ పట్టుతుంది నాకైతే. ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఫోర్ పాయింట్ త్రీ కిలోమీటర్ ఉంది. టైం వచ్చేసి లెవెన్ ఫైవ్ లెవెన్ ఫిఫ్టీ ఫోర్ అయింది. అలాగే రీచ్ టైం వచ్చేసి ట్వెల్వ్ నైన్ అంట. అబ్బో ఇంకా పదమూడు పద్నాలుగు నిమిషాలు అట్లయితే. ఏమైందిరా నాయన, ఫ్లైఓవర్ మీద కూడా ఆగిపోయినాయి వెహికల్స్. ఏమైనా జరిగిందా ఏంటి? అరే కారు చూడండి, ఇక రెండు కార్లు పెట్టినాడు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఫస్ట్కి చిన్నగా ఉంటుంది ఫ్లైఓవర్ ఇది, కొంచెం సైడ్ వేస్తే బండ్లను పోయేటివి ముందరికి. థత్ దీని తల్లి, ఎట్లా నేర్చుకున్నారో డ్రైవింగ్ కానీ. థత్, ఎవరైనా రెండు కార్లు పెడతాడు పక్క పక్కన ఫ్లైఓవర్స్ మీద. కొంచెమన్నా రూల్స్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు అసలు. థ థ థ థ థ మనకి ఈరోజు సైడ్ దొరికినట్టే. ఇంకా అసలు కారణం ఇది. ఇదైతే ఫ్లైఓవర్ మీద ఎక్కినట్టుంది ఆటో. ఫుల్ లోడ్ ఉన్నందువల్ల మెల్లగా అయితే ముందుకు వస్తుంది. ఈ ఆటో వెనక లారీ, లారీ వెనక రెండు కార్లు, కార్లు వెనక మేమందరం బైక్ల వాళ్ళు. ఏం చెప్పాలి ఇంక ఇలాగ అసలు. ఫైనల్లీ గైస్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. మనకు పార్సల్కి అమౌంట్ చూడండి ఎనభై ఆరు రూపాయలు, అంటే ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఇరవై రూపాయల ప్రమోషన్, ఇరవై ఒక్క రూపాయలు, నూట ఏడు రూపాయలు అంటే ఇరవై రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు ప్రమోషన్ అంట. ఇంకా ఆల్రెడీ దాంట్లోనే కమిషన్ కూడా కట్ చేసుకుంటాడు మన ఊబర్ మామయ్య. ఇంకా ఈ ఎనభై రూపాయలు మన గతి. ఇంకా పా ఏమో రైడ్ ఇచ్చిండ్రా పాప పాప, చాలా పెద్ద రైడ్, వెంటనే క్యాన్సిల్ చేద్దాం. కెమెరాలో ఛార్జింగ్ తక్కువ ఉన్నందువల్ల ఇక వీడియో రికార్డింగ్ అయితే ఆపేస్తున్నా గైస్. సరే ఏదైతే అదైంది, ఇంకా ఈవినింగ్ అయితే కలుద్దాం మనము. అమౌంట్ అయితే చూపిస్తాం మీకు ఒకేసారి ఆన్ చేసుకొని.
అదే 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 ఏమ్మా
ఇప్పుడు ఎప్పుడు నెగిటివ్ ఉంటే నెగిటివ్ నెగిటివ్ ఉంటే ఎప్పుడు పాజిటివ్ ఉండాలి అంతే.
నెగిటివ్ ఏముందన్న, వద్దన్న అమౌంట్ వద్దులే అన్న, లేదు వద్దన్న, వద్దు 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 వద్దన్న. అబ్బా thank you అన్న, గుర్తుపట్టి మంచిగా మాట్లాడినందుకు. రైట్ రైట్ అన్న. అన్న ఎంత ఇచ్చావు అమౌంట్? వంద రూపాయలు అన్న. అన్న వెయిట్ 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 అన్న, అన్న దారుణం మరి ఇది. లోపలికి ఇదే ప్లాట్ఫామ్ సిక్స్ ఇదే అన్న. అబ్బాయి అన్న దీనమ్మ జీవితం ఏం ఫీల్ ఉంది మామ నిజంగంటే కూడా దీంట్లో. అబ్బా నేను ఎంత నవ్వుకుంటూ మాట్లాడినా కదా, ఏ మా ఫ్రెండ్ మా ఊరు అనుకున్నారు మీరు మళ్ళా. అతనిది పల్నాడు డిస్టిక్ అంట. నన్ను చూడగానే గుర్తుపట్టినాడు, బ్రో యూట్యూబర్ కదా నువ్వు అని చెప్పేసి. అబ్బా మంచిగా అయితే మాట్లాడించినాడు బ్రో అక్కడి నుంచి. నేను చెప్పే డైలాగులన్నీ నాకు చెప్పాడు అనమాట. యూట్యూబ్లో చెప్తా కదా నేను వీడియోస్లో, ఆ డైలాగ్ని చెప్పాడు, ఊబర్ మావయ్య అని చెప్పేసి అదే చిన్న చిన్న డైలాగ్స్ అని చెప్పాడు అనమాట. అబ్బా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, గ్రేట్ అబ్బా నిజంగా కూడా. అమ్మ బాబోయ్ హైటెక్ సిటీయా, వెళ్దామా వద్దా? పదకొండు కిలోమీటర్లు ర్యాపిడ్ ఆన్ చేసుకుందాం రండి. నాకైతే కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తున్నాయి అనమాట ఇప్పుడు కూడా. అప్పటి నుంచి కళ్ళు తుడుచుకొని వస్తున్నాయి. ఇదమ్మా అతను ఎవరో చూడండి, అతను ఎవరో మనమెవరో, ఇంత దూరం వచ్చి మాట్లాడాలంటే గ్రేట్ అసలు. అబ్బా okay guys, waiting for next ride. Bro నా ముందు ఆటో చూడండి, అల్లు అర్జున్ ఫోటో తీసుకున్నాడు మన ఆటో అన్న. మాకు కనిపించే దేవుడవు నువ్వు, నీకు కనిపించని భక్తుడిని నేను అంట. మరి కొటేషన్ ఎలా ఉందో కింద కామెంట్ చేసి దానికి సరైన కొటేషన్ మీరు కూడా కింద టైప్ చేయండి. మరి మీరు రాసిన కొటేషన్ అన్న వరకు చేరాలన్నమాట, అట్లా ఉండాలి, ఓకేనా?
అదేంటో కానీ పని అయిపోయిన వెంబడే వచ్చి నేను ఛార్జింగ్ అయితే పెట్టాను కెమెరాకి. తర్వాత చూస్తే కొన్ని క్లిప్స్ అయితే ఎగిరిపోయినాయి. సో చాలా బాధ అనిపించింది నాకైతే. మొత్తానికైతే నా బండి తిరిగింది నూట ఇరవై మూడు కిలోమీటర్ల గైస్. సో ఇంకా అమౌంట్ చూస్తున్నారా, కనిపిస్తుంది కదా మీకే. సో క్యాలిక్యులేట్ అయితే చేయండి. ఇది ఇవాటి మన వీడియో ఎలా ఉంది కింద కామెంట్.
కామెంట్లో చెప్పేసేయండి.